అర్హులైన పేదలకు కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రజలకు తప్పక అందించాలని అధికారులు చిత్తశుద్ధితో ప్రజా సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పనిచేయాలని తిరుపతి ఎంపీ మరియు దిశ చైర్మన్ ఎం గురుమూర్తి అధికారులను ఆదేశించారు. తిరుపతి జిల్లా సమన్వయ అభివృద్ధి మరియు పర్యవేక్షణ కమిటీ దిశ సమావేశంలో గతంలో చర్చించిన పలు అంశాలపై తీసుకున్న చర్యలపై సంబంధిత అధికారులతో తిరుపతి పార్లమెంటు సభ్యులు దిశ చైర్మన్ ఎం గురుమూర్తి తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్తో కలిసి సమీక్ష నిర్వహించారు. శనివారం ఉదయం తిరుపతి కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల అమలుపై శాఖల వారీగా అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్షిస్తూ పార్లమెంటు సభ్యులు మరియు దిశ చైర్మన్, జిల్లా కలెక్టర్ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా పార్లమెంటు సభ్యులు మరియు దిశ చైర్మన్ గురుమూర్తి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రధానమంత్రి గ్రామ ఆదర్శ యోజన, ఎంజీఎన్ఆర్ఈజీఎస్, పీఎం కుసుమ్, పీఎం సూర్యఘర్ తదితర పథకాలను అర్హులైన లబ్ధిదారులకు అందించాలని అధికారులను ఆదేశించారు. ఇటీవల ముంథా తుఫాను నేపథ్యంలో కేవీబీపురం మండలంలో రాయల చెరువు గండిపడడం వల్ల కళత్తూరు గ్రామంలో తీవ్రంగా నష్టపోయిన గ్రామస్తులకు ఆర్థికంగా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాలని, రైతుల పొలాల్లో ఇసుక మేటలను తొలగించుకునేందుకు ఆవులు, గేదెలు, మేకలు, కోళ్లు కోల్పోయిన వారికి, పంట నష్టం కలిగిన వారికి తిరిగి వ్యవసాయం చేసుకోవడానికి రైతులకు కావలసిన విత్తనాలు సరఫరా చేయడానికి సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోవాలన్నారు. రైతులకు పంట నష్టం కలిగినందున ఇన్సూరెన్స్ నగదును వారికి చెల్లించేందుకు సత్వర చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే కేవీబీపురం మండలంలో జరిగిన విపత్తుకు తన ఎంపీ ల్యాడ్స్ నిధుల నుండి ఒక కోటి రూపాయల నిధులను విడుదల చేస్తున్నానని ఈ సందర్భంగా తెలిపారు. రేణిగుంట నాయుడుపేట హైవేలో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని వాటి నివారణకు తగు చర్యలు తీసుకోవాలన్నారు. పలుచోట్ల సర్వీస్ రోడ్లను ఏర్పాటు చేయాలని, గ్రామాల్లో కనెక్టివిటీ రోడ్లు లేని చోట వీటి ఏర్పాటుకు సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ఎంపీ ల్యాడ్స్ నిధుల వినియోగంలో జాప్యం జరుగుతున్నందున తిరిగి ప్రభుత్వం నుండి నిధులు కేటాయింపులో ఆలస్యం జరుగుతోందని, కావున అభివృద్ధి కార్యక్రమాలను త్వరితగతిన పూర్తి చేస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి అదనంగా నిధులు కోరడానికి అవకాశం ఉంటుందన్నారు. ఎస్సీ ఎస్టీలు సాగు చేసుకోనున్న భూముల్లో పట్టాలు మంజూరులో అటవీ శాఖకు సంబంధించిన భూముల విషయంలో సమస్యలు ఎదురవుతున్నందున రెవెన్యూ మరియు అటవీ శాఖ అధికారులు సమన్వయంతో వారి సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ సమావేశానికి స్థానికంగా ఉన్న ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులను కార్యక్రమాలకు ఆహ్వానించడం ద్వారా కార్యక్రమంలో చర్చలు జరుగుతున్న అంశాలు, నిర్ణయాలు వారికి కూడా తెలిసే అవకాశం ఉంటుందని, ఎలాంటి సమావేశాల్లో వాటికి సంబంధించిన ప్రస్తావనలను తెలపడానికి వారికి అనుకూలంగా ఉంటుందన్నారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ కేంద్రం నుండి అమలవుతున్న పథకాలను సమన్వయంతో అమలు కోసం జిల్లాలో సమన్వయాభివృద్ధి మరియు పర్యవేక్షణ కమిటీ సమావేశం మూడు నెలలకు ఒకసారి నిర్వహించుకునేలా కేంద్ర ప్రభుత్వ నిర్దేశాల మేరకు నిర్వహించుకుంటున్నామని, ప్రధానమంత్రి ఈ అంశంపై ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తూ ఉంటారని అన్నారు. దిశ సమావేశానికి గైర్హాజరైతే చర్యలు తప్పవని హెచ్చరించారు. అర్హులైన పేదలకు, లబ్ధిదారులకు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజా సంక్షేమ పథకాలను అందించాలని, నిర్లక్ష్యం వహిస్తే చర్యలు ఉంటాయని హెచ్చరించారు. తదుపరి సమావేశం ఫిబ్రవరి మాసంలో ఉంటుందని తెలిపారు. సమావేశానికి సంబంధించిన సమాచారం గౌరవ సభ్యులకు ఇవ్వబడుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు అందే ప్రతి శాఖ ఈ సమావేశానికి తప్పక హాజరు కావాలని తెలిపారు. వారు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన ఏటీఆర్ రిపోర్టులను సమావేశానికి అందించాలన్నారు.
గత దిశా సమావేశంలో తీసుకున్న నిర్ణయాలపై పంచాయతీరాజ్, మున్సిపాలిటీ, డ్వామా, గృహ నిర్మాణ శాఖ, టిడ్కో, అగ్రికల్చర్, ఇరిగేషన్, పశుసంవర్ధక శాఖ, ఐసీడీఎస్, ఆరోగ్య శాఖ, జలవనరుల శాఖ, విద్యాశాఖ, ట్రాన్స్కో, గనుల శాఖ, సివిల్ సప్లైస్, పరిశ్రమలు, సంక్షేమ శాఖలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేటాయించిన నిధులను నిర్దేశించిన గడువులోగా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధిత శాఖల అధికారులు నిధులు వినియోగించుకోవాలని తెలిపారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అర్హులైన వారికి అందించడంలో అధికారులు చిత్తశుద్ధితో కృషి చేయాలని సూచించారు. తదుపరి అన్ని శాఖల వారు సమన్వయంతో పనిచేసి పురోగతి సాధించాలని తెలిపారు. ఈ సమావేశంలో ఉమ్మడి చిత్తూరు, తిరుపతి జిల్లాల జిల్లా పరిషత్ సీఈఓ రవికుమార్ నాయుడు, నెల్లూరు జిల్లా సీఈఓ మోహన్ కుమార్, జిల్లాలోని మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కమిషనర్లు, social welfare D D Vikram Kumar Reddy, D P O Sushiladevi, D R D A project director Shobhan Babu, DWAMA project director Srinivasarao, D M and H O Balakrishna Naik, D E O Kumar, వ్యవసాయ శాఖ అధికారి Prasad, land and surveys A D Arun Kumar, I C D S P D Vasanthabai, గనుల శాఖ అధికారి బాలాజీ నాయక్, కార్మిక శాఖ అధికారి Chinnalalappa, Tirupati smart city manager Chandramouli, national highways project director, సంబంధిత జిల్లా అధికారులు, Tirupati municipal deputy mayor R C Munikrishna, ఎంపీపీలు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.